శ్రీమాత్రే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. దంతకల్పలతాపాశ రత్నకుంభాంకుశోజ్వలాం బంధూక కుసుమాభంతం ధ్యాయేత్ క్షిప్రగణాధిపం. సమస్త సనాతన ధార్మిక బంధువులందరికీ కూడా క్రోధినామ సంవత్సర వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మనకు భాద్రపద శుక్ల చతుర్థ్యాం బ్రాహ్మణాది పూజితం అని ముత్తుస్వామి దీక్షితుల వారు సిద్ధి వినాయకం అనే కృతిలో అంటారు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి చతుర్థి నాడు పరమ మంగళ స్వరూపుడైన సమస్త విఘ్నములకు రాజైన విఘ్నేశ్వరుని యొక్క మనము చవితి పండగను చేసుకుంటాం. ఇది సమస్త మానవులకు సంపూర్ణమైన శ్రేయస్సును కలగజేసేటువంటి ఒక పెద్ద పండగ. వినాయకుడి యొక్క జననము, ఆయన వినాయకోత్పత్తి, ఆదిపూజ్యుడు అవ్వడము, ఇవన్నీ కూడా ఆ రోజు పూజలో అందరూ కూడా ప్రతి నిత్యము ప్రతి సంవత్సరము చేసేటువంటి పూజలో భాగంగా అందరూ కథ వింటారు. అట్లనే వినాయకుడిని పూజించడం ద్వారా ఆయన సర్వ విఘ్న ఉపశాంతయే, అన్ని రకముల విఘ్నాలను, అడ్డంకులను, ఆటంకాలను ఆయన తీసివేస్తాడు, మనకి మార్గాన్ని సుగమం చేస్తాడు. అన్ని రకాల విద్యా బుద్ధులయందు లక్ష్మీ అనుగ్రహాన్ని కలగజేయటంలోనూ, ఆరోగ్యాన్ని ఇవ్వటంలోనూ, ఐశ్వర్యాన్ని ఇవ్వటంలోనూ కూడా ఆ గణపతి మనల్ని ఎప్పుడూ అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆది పూజ్యుడుగా పార్వతీ అమ్మవారి యొక్క నలుగు పిండి లేదా ముఖానికి సౌందర్యాని కోసం రాసుకునేటువంటి ఒక మంచి పసుపుతో చేయబడ్డ ఆ మూర్తి. ఇప్పుడు మనకు అనేక రకాల టెక్నాలజీ వచ్చి ఒక చిన్న బొమ్మను తయారు చేసి దానికి కదిలే శక్తి ఇస్తున్నాం మనం మన దగ్గర ఉన్న టెక్నాలజీ వల్ల. అలాంటిది దేవతామూర్తులకు అనేక రకాల దివ్యశక్తులు కలవారు కాబట్టే దేవతలు వారు కూడా అలాగే ఒక బొమ్మను తయారు చేసి దానికి ప్రాణం పోశారు అని మనం ఆలోచన చేసుకోవచ్చు. మానవుడు తాను సృష్టించినటువంటి ఒక వస్తువుకి, ఒక చిన్న ఒక యంత్రానికి, ఒక పరికరానికి కొన్ని వేల కిలోమీటర్లు, కొన్ని లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసేటువంటి శక్తిని ఆపాదింపజేస్తున్నాడే, ఇస్తున్నాడే మరి స్వయంగా తన సొంత మేధస్సుతో. అట్లనే దేవీ దేవతలు కూడా వారి దగ్గర ఉన్న మేధస్సుతో వారు దేనినైనా చేసేటువంటి సాధ్యమును కలిగి ఉంటారు, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అట్లనే ఆ వినాయకుడు మరి తాను ఒక గజాసురుడు అనేటువంటి రాక్షసుడు కోరిన కోరిక మేరకు పరమేశ్వరుడు ఆ వరాన్ని నిజం చేయటానికి ఒక ఇతివృత్తంగా, ఒక అద్భుతమైనటువంటి సన్నివేశంగా స్వామి యొక్క విశేషమైన లీల, ఇది శివలీల అని చెప్పుకోవాలి. ఆయన ఆ గజాసురుడికి ఆయన యొక్క శిరస్సును తీసుకొచ్చి తాను ముల్లోకములలో పూజింపబడాలి, తాను తన యొక్క చర్మాన్ని అతను శివుడు ధరించాలనేటువంటి కోరిక వలన ఆ పరమభక్తుడి యొక్క భక్తికి మెచ్చి పరమేశ్వరుడు తాను ఇచ్చిన మాటను నిజం చేసుకోవటానికి ఒక గజానన వినాయకుడికి ఆ గజముఖాన్ని తీసుకొని వచ్చి దానికి అతికించి మరలా ప్రాణాన్ని పోసి అతనికి అనేక రకాల వరాన్నిచ్చి అనేక రకాలటువంటి శక్తులిచ్చి ఆది పూజ్యో వినాయక అని ప్రతి పూజలో, ప్రతి పండగలో, ప్రతి శుభకార్యంలో, కష్టం వచ్చినా సుఖం వచ్చినా చేసేటువంటి ప్రతి పూజలో కూడా విఘ్నేశ్వరుణ్ణి పూజించేటువంటి అధికారాన్ని ఆయనకు అంటగట్టడం జరిగింది. గణనాయక అని గణములకు నాయకుడు వినాయక. అసలు వినాయక అంటే ఏంటి, ఎవరికి తెలుసు దీని అర్థం? వినాయక అంటే ఏమిటి? వినయతి హితం అనుశాసయతి సకల ప్రాణీన్, అన్ని ప్రాణములకు వినయాన్ని బోధించేవాడు, మంచిని బోధించేవాడు, అన్ని ప్రాణులకు హితం చేసేవాడు, మేలు చేసేవాడు వినాయకుడు. అది వినాయక అనే పదానికి అర్థం. అట్లనే లంబోదర, పెద్ద ఊగుతున్న పొట్టను బొజ్జను గలవాడు. శూర్పకర్ణ, ఏనుగు చెవులు ఎలా ఉంటాయి? చాలా పెద్దగా ఉంటాయి, చాటల్లాగా. శూర్పం అంటే చాట. అలాంటి చెవులు కలవాడిగా అతను మరి వక్రతుండ, ఒకవైపు తిరిగిన తొండాన్ని కలిగిన వాడుగా, సర్వమంగళమూర్తిగా ఆయన ఈ వినాయక చతుర్థి నాడు పూజలందుకొని తాను మానవాళికి తన యొక్క అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. మట్టి గణపతి లేదా పసుపు గణపతితో పూజ చేయడం అత్యంత శ్రేయస్కరము. మన ప్రతి పూజలో ప్రకృతిని మనము పూజించడము మన యొక్క సనాతన ధర్మానికి మూలమైన అంశము. నల్లరేగడి మట్టో లేదా చెరువులో ఉండే మట్టో తీసుకొచ్చి ఆ మట్టితో వినాయకుడి యొక్క ప్రతిమను చేసి మరలా ఎక్కడి నుండైతే ఆ మట్టి వచ్చిందో ఆ మట్టి మరలా అక్కడికే వెళ్ళి చేరుతుంది. అంటే జనన మరణ భయాలు, భవబంధాల నుంచి విముక్తి పొందటానికి ఎలాగైతే మనిషి మట్టిలోంచే జన్మించి మట్టిలోనే మరలా కలుస్తాడో, ఆ ప్రకృతి ఎప్పుడూ సత్యము నిత్యమో, అట్లనే ఈ విఘ్నేశ్వరుడి యొక్క మహిమ, ఆయన యొక్క అస్తిత్వము కూడా అది శాశ్వతమైనటువంటిదిగా, సత్యమైనటువంటిదిగా, నిత్యమైనటువంటిదిగా ఉండి ఆ రోజున మనకి ఆయనని అర్చించేటువంటి భాగ్యాన్ని కలగజేస్తున్నాడు. మరి ఆయనకి ఏం సమర్పిస్తారండి విశేషంగా అంటే ఏమున్నాయి అన్నీ ఈ ప్రకృతి నుంచి వచ్చేటువంటి ఆకులు, అలములు, గరిక, మాచీపత్రము, దుర్వాపత్రము, బిల్వపత్రము, ఇలాంటి అనేక రకాల 21 పత్రాలను మనం పూజ చేస్తూ ఉంటాం. అవన్నీ ఖరీదైనవా? అవన్నీ అవి తేవడం వల్ల ఏమైనా ప్రకృతికి నష్టం జరుగుతుందా?
చెరువులోంచి మట్టి తోడుతున్నారు, చెరువుకే లాభం జరిగింది కదా, దానికి లోతు పెరిగి ఇంకా దానిలోంచి మనము ఆ ఊబి తీసినట్టుగా చెరువు పుడుక తీసినట్టుగా అవుతుంది కదా. మరి ఇలాంటివన్నీ ప్రకృతికి ఎంతో అవి మమేకమైనటువంటి పండగలు. ఒక మామిడాకులు పెట్టుకుంటాము, గరిక తెచ్చుకుంటాము, తుమ్మి పువ్వు, వెలగకాయ, సీతాఫలాలు, మొక్కజొన్న కంకులు, ఇవన్నీ కూడా ఈ భాద్రపద మాసంలో వర్ష ఋతువు ప్రారంభకాలము. ప్రతీది కూడా వ్యవసాయానికి ఆధారభూతమైనటువంటి పండగ, వ్యవసాయానికి పట్టునిచ్చే ఊతాన్నిచ్చే పండగలు ఇవన్నీ. రైతులకు వారు పండించే పంటలు విశేషంగా వారికి ఎగుబడి వచ్చి చాలా ఎక్కువగా ధాన్యము పండి వారు సస్యశ్యామలంగా మానవులకందరికీ ఆకలిని తీర్చటానికి తొలి చినుకులు వర్షాలు పడగానే విత్తనాలు వేసుకుంటారు, నాట్లు వేసుకుంటారు, పొలాలు దున్నుకుంటారు, చెరువులు నిండుతాయి. చెరువులు నిండడం ద్వారా ఏమవుతుంది? పంటలు పండుతాయి. పంటలు పండితే ఏమవుతుంది? ధాన్యం వస్తుంది. ధాన్యం వస్తే ఏమొస్తుంది? మానవులకందరికీ ఆకలి తీరుతుంది. టెక్నాలజీ చాలా వచ్చేసింది, అందరికీ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్, కెమెరాలు, ఫోన్లు అన్నీ వచ్చాయి. కానీ ఇవన్నీ అన్నం పెడతాయా? వీటి వలన కడుపు నిండదు. కడుపు నిండాలంటే తినవలసింది ధాన్యము మాత్రమే. ఎంత పెద్ద ఉద్యోగాలు చేసి ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా వ్యవసాయము పంట లేనినాడు మనకి అన్నము గతి ఉండదు. కాబట్టి ప్రకృతిలో ఉండే సమస్తమైన పదార్థాలు పరమేశ్వరుడి యొక్క వరంగా భావించి ఏది తను మనకిస్తున్నాడో స్వామి ఇదంతా నీదే అని ఆయనకి ఈ మన యొక్క ప్రకృతిలో ఉండేటువంటి చెట్లు, అనేక రకాల దేవతా వృక్షాలు, ఔషధ గుణాలు కలిగిన వృక్షాలన్నీ కూడా తెచ్చి వాటిని గుర్తు చేసుకొని ఏ మొక్కను మన సనాతన ధర్మంలో ఏ హోమం చేస్తే ఏ కర్రను కాల్చాలి, దేన్ని కాల్చొద్దు అనేటువంటి విచక్షణా జ్ఞానంతో దొరికిన ప్రతి మొక్కను కూడా హోమంలో వేసి ఆ కర్రలు కాల్చరు. జమ్మి, మేడి, మామిడి, మర్రి ఇలాంటి కొన్ని విశేషమైన పంచపల్లవాలు, రాగి, జువ్వి, జమ్మి, మేడి, అపామార్గం, ఉత్తరేణి, తర్వాత దూర్వ, పాలాశము ఇలాంటి కొన్ని ఎన్నిక చేయబడ్డ ప్రత్యేకంగా వెతికి తీసుకొచ్చిన వేదముల చేత ప్రతిపాదించబడిన కర్రలు సమిధలు తీసుకొచ్చి మనం హోమం చేస్తాము. వేరే కర్రలు ఏవి మనం కొట్టము. అంటే దానివల్ల యజ్ఞాద్భవతి పర్జన్య పర్జన్యాదన్న సంభవ అని భగవద్గీతలో కృష్ణవారు చెప్తున్నారు. యజ్ఞముల చేత వర్షములు పడతాయి, వర్షముల చేత పంటలు పండి అన్నము దొరుకుతుంది. విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహ విశేషం చేత ఆ విఘ్నేశ్వరుడు సమస్త మానవాళికి అన్నము దొరకడానికి, భోజనము దొరకడానికి, శ్రేయస్సు కలిగి లక్ష్మీ అనుగ్రహం ఉండటానికి, వర్షములు పడడానికి, విఘ్నాలు లేకుండా అకాలంలో వర్షాలు పడినా కష్టమే, సకాలంలో వర్షాలు పడకపోయినా కష్టమే.
కొంతమంది అంటారు, ఏమిటండి వర్షాకాలంలో వర్షాలు పడాలని పూజ చేస్తున్నారు, మీకు పిచ్చా? వర్షాకాలంలో వర్షాలు పడకుంటే వర్షాలు పడాలని పూజ చేస్తారు, దాన్ని కరువు అంటారు. కరువులో పంటలు పండవు. అట్లనే ఎండాకాలం వచ్చింది, మామిడి తోటలు చాలా పూత పూసేస్తాయి, అవి పిందెలుగా అవడానికి రెడీగా సిద్ధంగా ఉంటాయి. అప్పుడు వర్షం పడ్డా నష్టమే, పిందెలు రాలిపోయి ఎంతో నష్టం వాళ్ళకి రైతులు ఇబ్బంది పడతారు. మరి ఇవన్నీ ప్రకృతి బ్యాలెన్స్గా ఉండాలి, సంతులనంగా ఉండాలంటే దేవతా అనుగ్రహం కావాలి. ఈ భాద్రపద మాసంలో వర్ష ఋతువులో వస్తుంది వినాయక చతుర్థి. మరి ఆ స్వామి ఆయనకి చూడండి అన్ని వరి గెలలు, మొక్కజొన్న కంకులు, సీతాఫలాలు, వెలగపండు, తర్వాత తుమ్మి పువ్వు, చింతకాయ, అప్పుడప్పుడే చింతకాయ చిగురు వస్తూ ఉంటుంది, లేత చింతకాయ తెచ్చి నైవేద్యం పెడతారు. అంటే ఏమిటి, ఆ సమయంలో ప్రకృతిలో వచ్చేటువంటి, ప్రకృతి మనకిచ్చేటువంటి అనేక రకాల పదార్థాలు ఏవి మనము స్వీకరిస్తే ఆరోగ్యాన్ని మనకు చేకూరుస్తాయో అవన్నీ ముందుగా దైవానికి నైవేద్యంగా ప్రసాదంగా అక్కడ స్వామికి నివేదన చేసి ఆ నివేదించిన దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తాం. ఇది ముందుగా గణపతి ఆయనకి పెట్టి మనం తీసుకుంటాం. కాబట్టి వేరే మంత్రాలు, స్తోత్రాలు, పూజలు అన్నీ చేసినప్పటికీ ప్రకృతి పైన స్పృహ ఉండటము, వృక్షాలను రక్షించుకోవటము, మొక్కలు నాటడము, ఏ దేవతా వృక్షం నాటితే, ఏ వృక్షం నాటితే వర్షానికి కారణభూతమై ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చి మనకు వర్షాలు పడతాయి, కరువు లేకుండా ఉంటుంది. మన ప్రతి పండగలో పచ్చదనము, తోరణాలు, మామిడాకులు, ఇంటి ముందు ముగ్గులు, అరటి కొమ్మలు, చెరుకు కొమ్మలు ఇవన్నీ కట్టుకొని మనం ఆ ఇంటిని అలంకరించుకొని పూజ చేసుకుంటాం. కాబట్టి వినాయక చతుర్థిలో వినాయకుని అందరూ పూజ చేస్తారు, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏమేమి మనము తెచ్చుకొని పూజ చేసుకుంటున్నాము, ఎంతవరకు మనం పర్యావరణాన్ని రక్షించేలాగా పూజ చేసుకుంటున్నాము, భక్తితో శ్రద్ధగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఆ రోజంతా ఆ 9 రోజులు ఎందుకు మనము మనసులో ధ్యానం చేయము? ఎప్పుడూ ప్రసాదాలు, పండు, పళ్ళు, పళ్ళ ఫలాలు, పులిహారలు, నైవేద్యాలు ఇవేనా మనకి? వీటితో నిజంగా వినాయకుడు తృప్తి పడతాడా? అతను అంత చిన్నవాడికి పొంగిపోతాడా? కానే కాదు. మంత్రము లేని పూజ, ఉప్పు లేని కూర, ఎంత పెట్టినా వ్యర్థమే. నామస్మరణము లేనిది ఏ దేవత కాదు, మనిషి కూడా పలకడు, కనీసం కుక్క పిల్ల కూడా పలకదు పిలువంది పేరు పెట్టి. అలాంటిది విఘ్నేశ్వరుడికి అత్యంత ఇష్టమేమిటి? సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఈ 16 నామాలు చదివితే ఏమొస్తుంది? విద్యలో కానీ, యుద్ధానికి వెళ్ళినప్పుడు కానీ, సమస్తమైన పనులల్లో, వివాహం జరిగినప్పుడు కానీ ఎలాంటి ఆటంకం లేకుండా అనుకున్న పని క్షేమంగా, నిర్విఘ్నంగా, విజయవంతంగా పూర్తి అవుతుంది. కాబట్టి గణపతి ఆ ఒక్కరోజే పూజ చేయటం కాదు, బ్రతికున్నంత ప్రతి కాలము ఓం గం గణపతయే నమః విద్య కోసం, శక్తి కోసం, ధైర్యం కోసం, మంచి వినేటువంటి జ్ఞానాన్ని అలవర్చుకోవడం కోసం, ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలించేటువంటి ఒక షార్ప్నెస్ కోసం విఘ్నేశ్వరుని పూజించాలి. ఆయనకి హరిద్రా గణపతితో పూజించి ముందుగా పసుముద్దతో మూల స్వరూపం అండి. పసుపే ఎందుకు మొట్టమొదటి అంటే మొట్టమొదట పార్వతీ అమ్మవారు ఒక వినాయకుడు అనేటువంటి ఆ మూర్తిని తయారు చేయడానికి వాడిన ప్రథమ సాధనం పసుపు. అందుకే మరి హరిద్రా గణపతి మనకు ప్రతి పూజలో తెలుగు వాళ్ళల్లో విఘ్నేశ్వర హరిద్రా పసుపు గణపతి లేని పూజ లేనే లేదు. అంతలా మమేకం. పసుపులో ఏముందండి? పసుపు ఏమన్నా అసలు ఏమన్నా లక్షల కోట్లు విలువ చేసే వస్తువా? కానీ అది ఇచ్చే ఫలము లక్షల కోట్లతో కొనుక్కోలేని అనంతమైన ఫలము. ఎన్ని 10 ఫీట్లు, 20 ఫీట్లు, 100 ఫీట్ల విగ్రహం పెట్టినా పసుపు వినాయకుడి పూజ లేనిది ఆ పూజకి శోభ రాదేమో అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాల్సి వస్తుంది. అట్లనే నామస్మరణము, భజనలు, ప్రతి వినాయక మంటపంలో హరికథ. హరికథ అంటే ఏదో జోకు కామెడీ కాదు, విష్ణుమూర్తికి సంబంధించిన లీలలు, కృష్ణ లీలలు, విష్ణు లీలలు, శివలీలలు, ఇవన్నీ కూడా చెప్పేటువంటి అద్భుతమైన ఒక కథ హరికథ. అంటే ఏదో కామెడీ అయిపోయింది, అది కాదు. భజన, భరతనాట్యము, కూచిపూడి, సంగీత కచేరీలు, అన్నమాచార్య కీర్తనలు, రామదాస్ కీర్తనలు, ఇంతమంది కళాకారులని తీసుకొచ్చి మన సంస్కృతిని కాపాడుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక అత్యంత పరమాద్భుతమైన అవకాశము ఈ వినాయక చవితి. 9 రోజులు వినాయకుడిని పూజించి 9వ రోజు ఆయన్ని మనము నిమజ్జనము చేసి ఆయన స్వామి ప్రతిసారి ఇలాగే వస్తూ వెళుతూ ఉండు అనేటువంటి వీడుకోలు చెప్పి మరలా మనం వచ్చే సంవత్సరం వినాయక చతుర్థి కోసం మనం నిరీక్షిస్తాము. ఇదంతా ఒక భక్తితో జరగవలసింది. లలాటశూన్యం శ్మశానతుల్యం. పూజ చేసే ప్రతి ఒక్కడు నుదుట తిలకము లేకుండా చేసే పూజ శ్మశానంతో సమానము. కాబట్టి నుదుట తిలకధారణ లేకుండా ఎవరూ పూజ చేయొద్దు. తిలకధారణ లేని వాడి దగ్గర పూలు ఫలాలు కొని విఘ్నేశ్వరుడికి సమర్పణ చేయవద్దు. కేదారేశ్వర వ్రతంలో ఒక చిన్న ఘట్టం ఉంటుంది. ఎప్పుడైతే ఆ భాగ్యవతి అనే ఆవిడ చాలా ధనముందనే అహంకారంతో అంతా కోల్పోయి కేదార వ్రతాన్ని చేయక మానివేసి తాను ఎప్పుడైతే తన అక్క దగ్గరికి కొంత ధనం కోసం తన కొడుకు అబ్బాయిని పంపిస్తుందో వాడు ఆ 3 సార్లు ధనాన్ని తీసుకొస్తే 3 సార్లు ధనం మాయమైపోతుంది. అప్పుడు పరమేశ్వరుడు అంటాడు మూడోసారికి అదృశ్య రూపంలో, కేదారేశ్వర వ్రతము చేసేవారి సొత్తు కేదారేశ్వర వ్రతము చేసేవాడి దగ్గరే చెల్లుతుంది, వేరే వాడికి చెల్లదు.
కాబట్టి నీకు ఆ సొత్తు నీ దగ్గర చెల్లాలంటే నీవు కూడా కేదారేశ్వర వ్రతాన్ని చేసేటువంటి లక్షణాన్ని, చేస్తున్న పుణ్యాన్ని కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. అంటే ఏమిటి? మన దగ్గర ఉండే మనకు మన భక్తితో సమర్పించే ప్రతి వస్తువు మన దేవీ దేవతల యందు విశ్వాసము కలిగి ఉన్న వారి దగ్గర కొనడం వలన సంపూర్ణమైన పూజా ఫలాన్ని పొందవచ్చు అనే విషయాన్ని సమస్త సనాతన ధార్మిక సోదరులు గమనించి అలాగే చేయవలసిందిగా ఈ వినాయక చవితి రోజున నేను ప్రత్యేకంగా అందరినీ అభ్యర్థిస్తున్నాను. అట్లనే స్వామికి శుచిగా ఉండి ఒక పురోహితుడి పర్యవేక్షణలో మంచి మంగళవాద్యాలతో ఉద్రేకాన్ని కలగజేసేటువంటి హోరుతో ఒక పిచ్చి పిచ్చి శబ్దాలతో పూజలు చేయకుండా ఏది వింటే మన చెవికి ఆనందం కలుగుతుందో అలాంటిది ఆ స్వామికి వినిపించాలి. అప్పుడే ఆయన ఆనందపడి మనం చేసే పూజ విశేషంగా ఫలాన్ని ఇస్తుంది. మందు, మద్యము, మాంసం అన్నీ కూడా విసర్జించి ఆ 9 రోజులు ఖచ్చితంగా విఘ్నేశ్వరుడికే డెడికేట్ అంకితం చేసి ప్రొద్దున సాయంకాలం దీపారాధన చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్టుతో స్వాగతించి తీర్థ ప్రసాదాలిచ్చి వారితో నామస్మరణ చేయించగలిగితేనే వినాయకుడి యొక్క నవరాత్రులు చేయండి, లేదంటే ఎవరిళ్ళలో వాళ్ళు నమస్కారం చేసుకోండి చాలు అని చెబుతున్నాను. ఈ సందర్భంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పచ్చగా వినాయక చవితిని చేసుకోవాలని శ్రీ varahi ప్రత్యంగిరా సన్నిధి తరపున నేను సమస్త సనాతన ధార్మిక సోదరులకు ఈ సందర్భంగా క్రోధినామ సంవత్సరంలో వస్తున్నటువంటి భాద్రపద శుక్ల చతుర్థి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ విఘ్నేశ్వరుడి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షములు మనకందరికీ కలిగి బుద్ధిని, ప్రతి విషయంలో విజయాన్ని సాధించుకునే సిద్ధిని, లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వాలని, మనమందరము కూడా క్షేమంగా ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తున్నాను. ఈ వినాయక చవితి మంటపాల దగ్గర దయచేసి మనకు సంబంధం లేని భక్తి అనే వాతావరణం ఉన్నప్పుడు భక్తి అనే వాతావరణమే మనం మెయింటైన్ చేయగలగాలి. మనం సినిమాకి వెళ్తే సినిమా చూస్తాం, సంతోషం. కానీ ఆ సినిమా పాటలు, డ్యాన్సులు, ఒక అశ్లీలమైన వస్త్రధారణ, ఇవన్నీ కూడా భక్తిలో మనకు పూజ చేస్తున్నామనేటువంటి ఆలోచన కలగజేసేటువంటి వస్త్రధారణ, భక్తి కలిగి ఉండాలి. కానీ ఈ వినాయక చవితి మంటపాలలో సినిమా పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు ఎందుకండి? వేరే మతాల వాళ్ళు అలా చేస్తున్నారా? వాళ్ళు ఎంత భక్తిగా, వారు ఎంతో శ్రద్ధతో వారు నమ్మే దైవాన్ని విశ్వసించి భక్తితో ఆ దేవతానుగ్రహాన్ని పొందగోరే చేస్తున్నారు కదా. మరి ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా దయచేసి మనము మన ధర్మం మీద మనమే బురద చల్లుకోవద్దు. మనము చేస్తే మనము లోకువైపోతాము. అలాంటి పిచ్చి పనులు చేయడం వలన భక్తి రాకపోగా వినాయక చవితి పండగ అంటే ఏదో తాగడానికి, తినడానికి, డ్యాన్సులకే పరిమితం అయిపోతుంది. మరి భక్తి ఎక్కడుంది?
ఏం జరగాలి మండపాలలో? హరికథలని చెప్తున్నా, హరికథలు, భజనలు, మహామహా గాయకులు ఉన్నారు, ఎంతోమంది సంగీత విద్వాంసులు ఉన్నారు, భరతనాట్యం చేసేవాళ్ళు ఉన్నారు, కూచిపూడి చేసేవాళ్ళు ఉన్నారు, పల్లెటూరులో ఒగ్గు కథ, మంచి జానపద నృత్యాలు, రేణుకాయలమ్మ కథ, తర్వాత జమదగ్ని పరశురాముడి కథ, ఎన్నో విష్ణుమూర్తి యొక్క అనేక రకాల ప్రహ్లాద చరిత్రము, ఎన్ని భక్తి విషయాలు మన దగ్గర ఉన్నాయి. ఎప్పుడు నేర్చుకుంటాం మనము? వీటన్నిటి ద్వారా మనం మన సంస్కృతికి మనం వాటికి మనము వాటికి సహాయం చేస్తున్నాం కదా, అవి బాగా అభివృద్ధి జరగటానికి. అందువల్ల దయచేసి వినాయక చవితి మంటపాలలో టైంపాస్ కూడా పొరపాటున కూడా సినిమా పాటలు దయచేసి పెట్టనే పెట్టవద్దు. అనేక రకాల భక్తి సంగీత పాటలు ఉన్నాయి, అన్నమయ్య కీర్తనలు ఉన్నాయి, వినాయకుడి కీర్తనలు ఉన్నాయి. ఈ హోరు అనేక అనేక రకాల ఒక పనికిమాలిన చప్పుళ్లతో పూజా మంటపాన్ని అపవిత్రము చేయవద్దు దయచేసి. చాలామంది గొప్ప గొప్ప విద్వాంసులు ఉన్నారు, వారందరూ వచ్చి వారు భక్తిగా సంగీత సేవ చేసి నృత్యాన్ని గానాన్ని చేసి స్వామికి ఏవి శాస్త్రీయమో వేదములలో చెప్పబడ్డ అనేక గాంధర్వ విద్యలన్నీ ఉన్నాయి మన దగ్గర. వాటిని మనము ఎప్పుడైతే ప్రదర్శింపజేస్తామో మనం పెట్టిన వినాయక చవితి మంటపానికి 100కు 1000 రెట్లు న్యాయం చేసిన వాళ్ళమవుతాము. మీరు గనక అక్కడ సినిమా పాటలు పెట్టి తీన్మార డ్యాన్సులు పెట్టి సినిమా పాటలు కనుక చేసినట్లయితే అదంతా కూడా పూజకు సంబంధించినది కాదు. మనకు బోనాల జాతరకి అదే, వినాయక చవితికి అదే, నవరాత్రులకు అదే. మరి భక్తి ఎప్పుడు అసలు ఉన్నదే భక్తి కోసం కదా. అసలు ఆ పండగ లేకుంటే ఈ అవకాశం ఎందుకు వస్తుంది? మరి ఆ పండగను దేనికి వాడుకోవాలి? బతుకమ్మ పండుగకి డీజేలు, బతుకమ్మ పండుగకి పనికిమాలిన పాటలు, ఇవన్నీ ఎందుకు? మనం వాటిని ఒక మూలంగా ఉన్న ఒక పురాణాలలో చెప్పబడే అనేక రకాల విషయాలు మనకు చాలా సాధారణంగా నార్మల్ లాంగ్వేజ్లో అర్థం కావడానికి సులభంగా పాటల రూపంలో ఉన్నాయి. అవన్నీ ఎందుకు ప్రమోట్ చేయం మనం? అవన్నీ ఎందుకు వెతకము మనం? దయచేసి ఇంకొకసారి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అందరినీ ప్రార్థిస్తున్నా, ఒక సనాతన ధర్మాన్ని మేము రక్షిస్తాము, మేము సనాతన ధర్మాన్ని ఫాలో అవుతాము, మాకు గణపతి యందు భక్తి ఉంది అని మీరు అనుకుంటే సినిమా పాటలు పెట్టము అనే ప్రతిజ్ఞ చేసుకుంటేనే గణపతి విగ్రహం పెట్టండి. లేదు మాకు గణపతితో సంబంధం లేదు, మాకు భక్తి లేదు, ఏమి లేదు, మేము తింటాం తాగుతాం అంటే దానికి వచ్చే పరిణామాలు, కాన్సిక్వెన్సెస్ మీరే ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరికీ మంచి జరగాలి, ప్రతి ఒక్క మానవుడు బాగుండాలి, ప్రతి ఒక్క హిందూ సోదరుడు బాగుండాలి. కాబట్టి మీరందరూ కట్టు బొట్టు, మనము చేసేటువంటి పూజలో పట్టు, ఈ మూడు ఉండాలి మనకి. మంచి వస్త్రధారణ, పిచ్చి బట్టలు వేసుకోకుండా మంచి ఒంటి నిండా వస్త్రాలు కప్పుకొని, నుదుట చక్కటి బొట్టు పెట్టుకొని దైవకళతో ఉట్టిపడతారు. ఎవరైనా ఒక మంచి మనిషి, ఒక మంచి స్త్రీమూర్తి చక్కగా జడ వేసుకొని మంచి బొట్టు పెట్టుకొని కళ్ళ కాటక పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని వస్తే మనం ఆడ మొహం చూసి ఆహా అమ్మవారిలాగా ఉంది అంటాం. అలా అంటే వచ్చే నష్టం ఏమిటి అంటే ఎంత మనకు భక్తి అనే భావం కలుగుతుంది అలా ఉండడం వలన. కాబట్టి we have to present our self in a very good way so that the opposite person can respect us without any reason.
దయచేసి ఈ విషయాన్ని అందరూ మనసులో ఉంచుకోవాలి. అట్లనే ఎంత పెద్ద యజ్ఞయాగాది కర్మలైనా, పౌండరీక యాగమైనా, అశ్వమేధ యాగమైనా, ఎంత పెద్ద మహా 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 యజ్ఞయాగాది కర్మలైనా, ఇక్కడ మనం ప్రతి మాసం జరిగే అమ్మవారి యొక్క అభిషేకంలో కూడా విఘ్నేశ్వరుడి పూజ లేకుండా అమ్మవారికి అభిషేకము జరగదు, చేయము. మొట్టమొదటగా వచ్చేటువంటి ప్రధానమైన అతిథి ఆయన. అలా చూసుకుంటే మనము గెస్ట్ని ఇంటికి పిలిచి అతనితో పిచ్చిగా బిహేవ్ చేస్తామా? అతని ముందు మనము క్యాసెట్లు పెట్టి డ్యాన్స్ చేస్తామా? పాటలు పాడతామా? పిచ్చి పిచ్చి గెంతులు గెంతుతామా? గెంతం కదా. మరి ఒక చుట్టాలు ఇంటికి వస్తేనే ఎంతో జాగ్రత్తగా ఉండి లేచి నించుని వాళ్ళకి అన్ని ఏర్పాటు చేసి గౌరవించి కూర్చోండి, రండి, చాయ్ తాగుతారా, పాలు తాగుతారా అడిగేటువంటి లక్షణం గల మనము ఒక గణపతి మన దగ్గరికి ఒక అతిథిగా వస్తున్నప్పుడు ఆయన ఎందుకు మనం ఒక సరియైన పద్ధతిలో ఆయన ట్రీట్ చేయం? మనం తప్పు కాదు. ఆవాహయామి అంటున్నాము, రండి అంటున్నాము, స్వామి ధ్యాయామి, నీకు నమస్కరిస్తున్నాను, ధ్యానం చేస్తున్నాను, ఆసనం సమర్పయామి, వచ్చి కూర్చోమంటున్నాము. ఒకవేళ గణపతిని మనం ఒక మనిషిగా భావించుకుంటే, ఎగ్జాంపుల్ మా ఇంటికి చుట్టాలు వచ్చారు, ఏమంటాం ఫస్ట్? అయ్యా రండి రండి కూర్చోండి అంటాం, ఒక కుర్చీ చూపిస్తాం. ఒక పాతకాలంలో కాలు చేతులు కడుక్కునేవాళ్ళు, పాదయోహ పాద్యం సమర్పయామి, పాదాలకు కాలు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళని పాద్యం అంటారు, హస్తాలు చేతులు కడుక్కోవడానికి ఇచ్చే నీళ్ళని అర్ఘ్యం అంటారు, నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కిలించి ఉమ్మేస్తారు, ఆచమనీయం అయిపోయింది. తర్వాత అయ్యా స్నానానికి వెళ్ళండి అంటాం. ఇవన్నీ ఏంటి? ఒక అతిథి సత్కారాలు, అతిథి మర్యాదలు చేయటం. అలాంటి అతిథిని పిలిచి అవమానిస్తారా మీరు? అవమానించరు కదా. ఎంత లేనివాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత పేదవాడైనా ఎవరైనా అతిథి వస్తే వాడి దగ్గర ఎంతో ఉన్నంతలో ఆ అతిథికి తృప్తిపరిచి గౌరవంగా పంపించాలనే చూస్తారు తప్పితే కానీ మెడలు బట్టి బయటికి గెంటేయం కదా మనం అతిథిని. ఎలాగైతే రండి అని సాధారణంగా గౌరవంగా పిలుస్తామో, వెళ్ళేటప్పుడు వెళ్ళండి అని నెట్టేస్తాం, నూకేస్తామా? నెట్టేయం కదా. వెళ్ళి రండి అని ఎంత మనము మధురంగా చెబుతాం, ఎంత మనం సున్నితంగా చెప్తాం. అట్లనే వినాయకుడిని కూడా అలాగే, ఆయన వస్తున్నారు మన దగ్గరికి రమ్మంటే ఆయన్ని ఎంత జాగ్రత్తగా చూసుకొని ఎంత మర్యాదగా సాగనంపాలి. కాబట్టి ప్రతి పూజలో ఆది పూజ్యుడు అగ్రతాంబూలము, మొట్టమొదట పండు, ఫలము, బెల్లం ముక్క, చెరుకుగడ, పేలాలు, బెల్లము, అటుకులు ఇవన్నీ కూడా ఫస్ట్ మొట్టమొదటి ఆయనకే. మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, పాలతాలికలు ఇవన్నీ ఆయన పెట్టే కదా, ఆయనకి ఇచ్చే కదా మనం తీసుకుంటున్నాము. ఇవన్నీ ఆయన తింటున్నాడా? కాదు. వీక్షణ చేత, చూపుల చేత వాళ్ళు దాన్ని గ్రహించి ఆ ప్రసాదాన్ని మనకు పావనంగా, మన సమస్తమైన పాపాలు పోగొట్టేటువంటి శక్తి గలదానిగా చేసి మనకిస్తున్నారు. దాన్ని పవర్ఫుల్గా మార్చిస్తున్నారు ఆయన యొక్క కంటి చూపు చేత. అలాంటి వినాయకుని యందు అత్యంత ఆదరణ కలిగి, ప్రేమ కలిగి, భక్తి కలిగి, ఒక ఆతిథ్య భావం కలిగి, ఒక స్నేహితుడిగా, ఒక అగ్రజుడిగా ఆయనను భావించి పూజ చేస్తే మనకి ఆయన యొక్క అనుగ్రహము ఎందుకు రాదు? ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి శ్రద్ధాభక్తులతో ప్లాస్టికులు ఇవన్నీ వాడకుండా మంచి వెదురు బుట్టలు, మంచి ప్రకృతి సంబంధించిన అనేక రకాల వస్తువులు తెచ్చుకొని మన వాతావరణాన్ని కాపాడుకుంటూ, మన భక్తిని మనసులో నిలుపుకుంటూ, వచ్చిన అందరినీ ఒక డిసిప్లిన్లో పెట్టి ప్రతి ఒక్కరిని చూసుకోవాల్సిందిగా వినాయక చవితి చేసే ప్రతి మంటపాల వాళ్ళకి, ప్రతి సంఘాలకి నేను నా యొక్క విజ్ఞప్తిగా, ఒక రిక్వెస్ట్గా అందరినీ కూడా చేతులు జోడించి ప్రార్థన చేయడం జరుగుతున్నది. శ్రీమాత్రే నమః.